Puducherry ఏకైక లోక్సభ స్థానానికి ఈ నెల 19న జరగనున్న ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వి వైద్యలింగం గెలుపు కోరుతూ నాయకులు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రతి ప్రాంతాల్లో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ మల్లాడి సత్యబాబు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్ధాని దినేష్ల ఆధ్వర్యంలో Puducherry మాజీ మంత్రి పెద్దసాయి పెరుమాళ్, రామ్దాసులు, వికేసీ పార్టీ ప్రతినిధి మోకా బుజ్జి, బెల్లం చిన్ని తమ అభ్యర్థి వైద్యలింగం గెలుపు కోరుతూ ప్రచారంలో పాల్గొన్నారు. యానాం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే ముడిపడి ఉందని, ఇప్పటి వరకు అభివృద్ధి జరిగిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎంఏకే జిలానీ, మల్లాడి బీరాస్వామి, శ్రీహరి దావులూరుపతి, దున్నా చక్రవర్తి, శ్రీమంతుల శ్రీధర్, ప్రసాద్ రాజు, చీకట్ల రామకృష్ణ, బంగారం, మున్నా, గణేష్, అంజయ్య, శ్రీను, సుబ్బారావు, నాగేశ్వరరావు, లంకేజాను తదితరులు పాల్గొన్నారు.
హర్ష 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 అలాగరా.
యానాం ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. Puducherry రాష్ట్రం నుండి లోక్సభ
యానం ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు చూసినట్లయితే మనం కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గడపకి తొక్కి ప్రతి అమ్మని, ప్రతి అన్నని, ప్రతి నాన్నని కూడా మనం కోరుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కోటేయమని చెప్పి. అలాగే ఈరోజు మనం ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ మనం చెప్పే విషయాలు ఏంటంటే, యానంలో అభివృద్ధి ఏదైనా జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ నుంచి జరిగింది, అది మీ అందరికీ తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక అభివృద్ధి పనులు జరిగినాయి. అలా చూసినట్లయితే మీరు ఈరోజు ఏ విధంగా బీజేపీ నుంచి ఏ విధమైన అభివృద్ధి కూడా జరగలేదు. 3 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వం ఏ విధమైన అట్లీస్ట్ ఆయుష్మాన్ భారత్ కూడా మనకి ఇవ్వలేదు. అట్లీస్ట్ యానంలో ఒక శంకుస్థాపన కూడా మనకు చేయలేదు. ఎక్కడ కూడా ఒక ఇటుకు కూడా పెట్టలేనట్టు. ఈరోజు బీజేపీకి ఓటేయాలి లేదా కాంగ్రెస్కి ఓటేయాలి అనేది ఒకసారి మీరు ఆలోచించండి దయచేసి. అలాగే యానంలో అభివృద్ధి పనులు అనేక రకమైనవి కూడా కాంగ్రెస్ పార్టీ నుండి జరిగినాయి. బాలయోగి బ్రిడ్జ్ కానీ, అలాగే చూసినట్టు యానం టైటిల్ లాకులు కానీ, వెంకట నగర్ కానీ, సిద్ధార్థ నగర్ కానీ, ప్రతి ఒక్కటి కూడా ఏదైనా సరే యానంలో అభివృద్ధి ఏదైనా జరిగిందంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే జరిగింది. దయచేసి యానం ప్రజలందరూ కూడా మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మనం ఎవరికైనా మేలు చేసి ఏదన్నా చేసామంటే, ఏదన్నా ఉపయోగపడ్డామంటే తిరిగి మనం అది రుణం తీర్చుకోవడానికి ఒక అవకాశం అనేది వస్తుంది. ఈరోజు మనకి ఒక కాంగ్రెస్ పార్టీ మనకి యానకి ఎంతో చేసింది. అది రుణం ఏదైనా తీర్చుకోవాలంటే ఒక ఓటేసి మీరు రుణం తీర్చుకోవాలి. ఈరోజు ఏ విధమైనటువంటి లబ్ధి చేయకుండా, ఏ విధమైనటువంటి మనకి సపోర్ట్ చేయకుండా, ఏ విధమైనటువంటి మనకి స్కీమ్స్ లేవు, ఏ విధమైనటువంటి మనకి అభివృద్ధి లేనటువంటి బీజేపీకి ఎందుకు వేయాలనేది ఆలోచించండి. అలాగే చూసినట్లయితే వాళ్ళు ఏ ఇంటికి ఏ గడపకి కూడా వాళ్ళు తొక్కలేదు. ఏ అంటే వాళ్ళు ఒక 500 రూపాయలు 1000 రూపాయలు ఇచ్చేసి కేవలం వాళ్ళు డబ్బుతో మన యొక్క మన మానవత్వాన్ని, వ్యక్తిత్వాన్ని కొందామని చూస్తున్నారు. 500 రూపాయలకి మనం అమ్ముడుపోతామా?
లేదంటే ఒక్క మనం జెన్యూన్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంతో అభివృద్ధి చేసిన కాంగ్రెస్ పార్టీకి ఒక జెన్యూన్ అయినటువంటి వైద్యలింగం గారికి చాలా మంచి వ్యక్తికి మనం ఓటేయాలనేది మీ మనస్సాక్షికే నేను వదిలేస్తున్నాను. ఒకసారి ఆలోచించండి. గత 2021లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండగా, ఆ తర్వాత ఎమ్మెల్యే పోయి 2021లో నాకు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇచ్చి ఆయన సపోర్ట్ చేయమనడం జరిగింది. నా తరపున ఉన్న యువతంతా కూడా గొల్లపల్లి శ్రీనివాస అశోక్ గారికి ఒక మేము కాంగ్రెస్ తరపున మేము పోటీ చేస్తే కాంగ్రెస్ వల్ల ఆయన నెగ్గారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వెంటనే ఆయన బీజేపీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. మీరు ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మేము ఇంటింటికి వచ్చామంటే ఒక కండువా వేసుకుని కాంగ్రెస్ పార్టీకి ఏంటమ్మా మేము వచ్చి మిమ్మల్ని అడిగాం. వచ్చి ఈ నెల 19వ తారీఖున చేయి గుర్తు, 19వ తారీఖున వేసే గుర్తు, నాలుగోది చేయి గుర్తు మీద హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీ ఇస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నామ్మా. నాకు నా మాట విన్న ప్రతి ఒక్కరికి, నా వీడియో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటానమ్మా. యానం కాంగ్రెస్ ప్రెసిడెంట్ దినేష్.